ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్ ఇక ఈ ఫుడ్ ఫార్మసీ అనే ఈ చక్కని కార్యక్రమాల సిరీస్లో మనం మన ఇంట్లో వాడుకునేటటువంటి వంటింటి దినుసుల్లో దాగున్న ఔషధ రహస్యాలు తెలుసుకుంటున్నాం ఈరోజు మనం తెలుసుకోబోయేది జీలకర్ర గురించి జీర్ణశక్తిని పెంచేటువంటి ఈ జీలకర్రలో మీకు తెలియని అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి వీటన్నిటిని వరుసగా మనం తెలుసుకుందాం జీలకర్ర ఏదో అపోప్ పెట్టడానికి మాత్రమే కాదు దీంట్లో మాంసకృతులు ఉంటాయి పిండి పదార్థాలు ఉంటాయి కొవ్వు పదార్థాలు ఉంటాయి ఐరన్ ఉంటుంది కాల్షియం ఉంటుంది ఎన్నో విటమిన్లు అన్నిటికీ మించి సువాసన కలిగించే తైలాలు అమేజింగ్ ఇది దీంతో ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు వరుసగా తెలుసుకుందాం ఇక జ్వరం కానీ లేకపోతే పైచ్యం వల్ల దద్దులు రావటం కానీ బాగా దురదగా అనిపించటం కానీ లేదా ఇండైజేషన్ అంటే జీర్ణశక్తి తగ్గటం కానీ ఇలాంటి అన్ని సందర్భాల్లో ము ముఖ్యంగా మీకు గుర్తుకు రావాల్సింది జీలకర్రే అంటే జ్వరంలో జీలకర్రను వాడచ్చు అలాగే ఈ పైచ్యం వల్ల దద్దుళ్ళు అంటే అట్టికేరియల్ ర్యాష్ తయారైనప్పుడు వాడొచ్చు దురదగా ఉన్నప్పుడు వాడుకోవచ్చు జీర్ణశక్తిని పెంచుకోవటానికి కూడా వాడుకోవచ్చు ఎలా వాడుకోవాలి జీలకర్ర పొడి బెల్లం సమంగా కలపండి రెండే కాంబినేషన్ జీలకర్ర పొడి బెల్లం తురుము రెండింటినీ కలిపి నోరండి కుంకుడు గింజలు అంత మాత్రం ఇప్పుడు రోజు కూడా మూడు పూట్ల ఉదయం మధ్యాహ్నం రాత్రి మూడు పూట్ల కూడా ఈ మాత్రలు తి తీసుకుంటూ ఉండండి దీంతో మీకు రోజు విడిచి రోజు వచ్చేటువంటి మలేరియా లాంటి జ్వరాలు అలాగే పైచ్యం వల్ల తయారయ్యేటువంటి దద్దుర్లు అలాగే దురదలు ఇలాంటివి తగ్గుతాయి ముఖ్యంగా జీర్ణశక్తి పెరుగుతుంది డైజెషన్ దీంతో ఎన్హాన్స్ అవుతుంది ఇక మగపిల్లల్లో మగవాళ్ళల్లో వీర్యం తగ్గడం అనేది పెద్ద సమస్య ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ జీలకర్ర ఉపయోగపడుతుంది అంటే ఈ శమను వాల్యూమ్ తగ్గినప్పుడు దాన్ని పెంచుకోవడానికి జీలకర్రను వాడుకోవచ్చు ఆసక్తిగా ఉంది కదా ఎలా వాడాలో తెలుసుకుందాం జీలకర్ర పొడి అలాగే బెల్లం ఈ రెండింటి సమంగా కలిపి నూరి కుంకుడు గింజలంత మాత్రలు చేసుకొని రోజు మూడు పూట్ల ఉదయం మధ్యాహ్నం రాత్రి పాలతో తీసుకుంటూ ఉండాలి మాత్రల్ని దీంతో వీర్య వృద్ధి అవుతుంది దీంతో ఈ సంతాన రాహిత్యం సమస్య నుంచి బయటపడవచ్చు జీలకర్ర పొడి ఉప్పు కరక్కాయ పొడి సమంగా కలపండి ఈ మూడు కూడా మీకు చాలా తేలిగ్గా లభ్యమయ్యేవి జీలకర్ర పొడి మీ ఇంట్లో ఉండేది ఉప్పు మీ ఇంట్లో ఉండేది కరక్కాయల పొడి ఉండకపోవచ్చు మామూలుగా పోపులపెట్టిలో కరక్కయ ఉంటుంది ఒకవేళ లేకపోయినా కానీ హరితకి చూర్ణ అన్న పేరుతో ఆయుర్వేద మందుల షాపులో కానీ మూలికల షాపులో కానీ దొరుకుతుంది మూడింటిని ఈక్వల్గా కలపండి జీలకర్ర పొడి ఐదు గ్రాములు తీసుకుంటే ఉప్పు ఐదు గ్రాములు కరకాయ పొడి ఐదు గ్రాములు జీలకర్ర పొడి ఇరవై గ్రాములు తీసుకుంటే ఉప్పు ఇరవై గ్రాములు పొడి ఇరవై గ్రాములు ఇలా సమంగా కలిపి నెల చేసుకోండి ఇక దీంతో చక్కటి టూత్ పౌడర్ సిద్ధమవుతుంది ఈ పళ్ళ పొడితోటి రోజు రెండుసార్లు ఉదయం సాయంత్రం తోముకుంటూ ఉండండి గమ్ మసాజ్ చేయండి అంటే ఏమిటి బొట్టన వేలు చూపులు వేలుతోటి బాగా చిగులను పట్టుకొని మసాజ్ చేయండి పైనుంచి కిందకి పక్కలకి దీంతో ఆశ్చర్యకరమైన ఫలితం కనిపిస్తుంది చిగుళ్ళ నొప్పి తగ్గుతుంది వాపు తగ్గుతుంది చిగుళ్ళ నుంచి రక్తంగా కావటం తగ్గుతుంది చలదంతం అంటే దంతాలు కదలటం అన్న సమస్య తగ్గుతుంది వీటన్నిటి నుంచి మీరు బయటపడవచ్చు ఇక నిద్రారాహిత్యం మరొక పెద్ద సమస్య అంటే నా దగ్గరికి వచ్చే పేషెంట్లలో దాదాపుగా యాభై శాతం మంది అనుబంధంగా ఈ సమస్యని వ్యక్తపరుస్తూ ఉంటారు పట్టడం లేదు డాక్టర్ గారని రోజు రాత్రి పడుకోబోయే ముందు ఒక స్పూను జీలకర్ర పొడిని అరటిపండులో కలుపుకొని తింటూ ఉండండి దీంతో చక్కటి నిద్ర మీ సొంతం అవుతుంది అట్టిపండు మాటను పెట్టి తినచ్చు లేదా అట్టిపండుని అలాగ మధ్యకి తుంపి దాన్ని జీలకర్ర పొడితో రద్దీ తినేయండి వండర్ఫుల్ కాంబినేషన్ ఇది మామూలుగా చాలామందికి అట్టిపండున అట్టిపండుగానే తినాలేమో అని అనుకుంటూ ఉంటారు కానీ జీలకర్రతో కనిపి తినండి మళ్ళీ గమ్మత్త రుచి ఉంటుంది అన్నిటికీ మించి చక్కటి నిద్ర మీ సొంతం అవుతుంది రాత్రిపూట మజిల్ క్రామ్స్ పిక్కలు పట్టేయటం ఇలాంటివన్నీ తగ్గుతాయి ఎందుకంటే అట్టిపండులో పొటాషియం ఉంటుంది జీలకర్ర ఏమో ఆ బ్రెయిన్ హయ్యర్ సెంటర్స్ని శూజన్ చేస్తుంది చక్కటి నిద్ర మీ సొంతం అవుతుంది ఇక చర్మవ్యాధులు కానీ కడుపులో మంట కానీ నోటి పూత కానీ పేగు పూత కానీ తన శరీరంలో బాగా వేడిగా ఉండటం అత్యుష్ణం ఇది కానీ ఇంకా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఉంటాయి కదా డయేరియా ఇలాంటివి ఇవి కానీ అన్నిటికీ ఇది ఒక చక్కని అద్భుతమైన రామబాణలా పనిచేస్తుంది జీలకర్ర కాంబినేషన్లో వాడాలి ఎలా అంటే జీలకర్ర అతి మధురం మధు అంటాం పటికి బెల్లం ఈ మూడు చూర్ణాలని సమంగా కలపండి అంటే జీలకర్ర ఒక ఇరవై గ్రాములు తీసుకున్నారనుకోండి అతి మధురం పొడి అంటే ఎస్టిమధు చూర్ణం ఒక ఇరవై గ్రామం తీసుకోండి పటికి బెల్లం కూడా ఇరవై గ్రాములు తీసుకోండి అంటే అరవై గ్రాముల ఔషధం మీకు సిద్ధం అవుతుంది దీన్ని అలా నిల్వ చేసుకొని రోజు రెండు లేదా మూడు సార్లు పూటకి అరచించాడు చొప్పున అంటే మూడు గ్రాముల చొప్పున అర గ్లాసు నీళ్ళకి కలిపి కానీ లేదా పాలకు కలిపి కానీ లోపలికి తాగుతూ ఉండండి దీంతో రక్తం శుద్ధి అవుతుంది చర్మదోషాలు తగ్గుతాయి అలాగే కడుపులో మంట తగ్గుతుంది నోటి పూత మటుమాయం అవుతుంది ఇంకా పేగుపూత కూడా తగ్గుతుంది వికారం లోపల వేడిగా ఉండటం అత్యష్ అత్యుష్ణం ఇంకా ఇలాంటివన్నీ తగ్గి మానసిక ప్రశాంతత వస్తుంది శక్తివంతమైనటువంటి యాంటీబయాటిక్స్ ఇవి వాడటం వల్ల ఒకవేళ ఆ జీర్ణసేపు గోడలు దెబ్బతిని ఇబ్బందులు ఉంటే అవి కూడా తగ్గుతాయి అది దీని ప్రత్యేకత రోజు రెండు లేదా మూడు సార్లు ఒక పావు చించాడు వంతున ఈ భావన జీలకర్రని అలా నోట్లో వేసుకొని ఆ కాస్త నవిరి తినండి తిరగటం తగ్గుతుంది నోట్లో నీళ్ళోవటం అనే సమస్య తగ్గుతుంది వాంతి తచ్చినట్టు ఉండటం నాస్యా తగ్గుతుంది అలాగే నోటి నుంచి ముక్కు నుంచి చిగుడు నుంచి రక్తస్రావాలు అవుతూ ఉంటే ఆ రక్తస్రావాలు తగ్గుతాయి అలాగే పైల్స్ ఇబ్బంది పెడుతూ ఉంటే అలాంటి పైల్స్ని కూడా ఈ జీలకర్ర తగ్గిస్తుంది మొలల వ్యాధి మొండిగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది చాలామందిని ఇలాంటప్పుడు జీలకర్ర పొడిని నీళ్ళ కలిపేసేసి ఆ పైన లేపనం చేస్తూ ఉండాలి అలాగే జీలకర్ర పొడి అలాగే స్వచ్ఛమైన పసుపు రెండు కలిపి దీనికి తగినంత ఎండు ద్రాక్షని కలిపి నోరాలి కుంకుడు గిన్నెంత మాతలు చేసుకొని మూడు పూట్ల కూడా ఒకటి లేదా రెండు మాత్రలు చొప్పున నీళ్లతోటి వేసుకుంటూ ఉండాలి దీంతో ఆ మొలల వే తగ్గుతుంది చూసారు జీలకర్రని ఎక్స్టర్నల్గా వాడచ్చు ఇంటర్నల్గా కూడా వాడచ్చు దీంతో ఇబ్బంది పెట్టే మొలల సమస్య తగ్గుతుంది సింపుల్ ముందేమో జీలకర్ర పొడికి నీళ్లు కలిపేసేసి దాన్ని ఆయింట్మెంట్లా పోయాలి ఇప్పుడు ఎక్స్టర్నల్ అయిపోయింది ఇంటర్నల్గా ఎలా వాడాలి అంటే జీలకర్ర పొడి పసుపు రెండు కలపండి కలిపి ఇప్పుడు దీనికి తగినంత ఎండు ద్రాక్షను కూడా కలపండి అన్నింటి కలిపి నోరండి అది ముద్దలాగా అవుతుంది దాంతోటి మాతలు చేసుకోండి కుంకుడు గింజ అంత మాతలు చేసుకోవాలి నిల్వ చేసుకోండి ఉదయం మధ్యాహ్నం రాత్రి మూడు పూటల కూడా ఒకటి లేదా రెండు మాతలు పూటకు చొప్పున నీళ్ళతోటి వేసుకుంటూ ఉండండి పైల్ సమస్య తగ్గుతుంది ఈ కడుపులో తిప్పినట్టు ఉండటం మలబద్ధకం కడుపు ఉబ్బరింపు పేగుపోత అన్నిట్లో కూడా ఈ జీలకర్ర ఎక్సలెంట్గా పనిచేస్తుంది దీన్ని ఒక కాంబినేషన్తో వాడాలి అంటే ఉసిరి పొడి జీలకర్ర పొడి ఎండు గులాబీ రేకుల పొడి ఉప్పు నాలుగు సమంగా కలపండి సింపుల్ కాంబినేషన్ ఉసిరిపొడి జీలకర్ర పొడి ఎండు గులాబీ రేకుల పొడి అలాగే ఉప్పు సమభాగాలుగా కలిపి ఒకటి లేదా రెండు స్పూన్ల చొప్పున రోజు రెండుసార్లు ఉదయం సాయంత్రం భోజనం తర్వాత దీన్ని నోట్లో వేసుకొని చప్పరిచి మింగుతూ ఉంటే ఆ తిప్పినట్టు ఉండటం మలబద్ధకం సమస్య కడుపు ఉబ్బరింపు తేగుపూతలు అన్నీ కూడా మటు మాయమవుతాయి ఇదంతా అయితే జీలకర్రకు ఒక ముఖ్యమైన ఉపయోగం ఉంది తల్లిపాలు తగ్గినప్పుడు తల్లిపాలు ఇది పెంచుతుంది అన్నిటికి మించి గర్భస్థ శిశువు అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా జీలకర్ర ఉపయోగపడుతుంది ఎలా అంటే గర్భధారంతో ఉన్నప్పుడు గర్భిణీలు జీలకర్రని వేసి మరిగించి కషాయం తయారు చేసుకొని ఆ కషాయానికి పాలు తేనె కలిపి తీసుకుంటూ ఉండాలి ప్రతిరోజు టీ కాఫీలు బదులుగా దీన్ని తీసుకోవాలి చక్కని కాంబినేషన్ బదులే రుచిగా ఉంటుంది జీలకర్ర నీలకు వేసి మరిగించి కషాయం తయారు చేసి ఆ కషాయానికి పాలు తేనె కలపాలి దీన్ని టీ లాగా తాగుతూ ఉండాలి ప్రతిరోజు తాగుతూ ఉంటే గర్భస్థ శిశువు పెరుగుదల బాగుంటుంది సుఖ ప్రసవం జరుగుతుంది అలాగే ప్రసవానంతరం శిశువుకి తల్లిపాలు కూడా బాగా లభ్యం అవుతాయి జీలకర్ర ఒక అద్భుతం ఒక అమృతం దీని ఉపయోగాలు మనం తెలుసుకుని వాడుకుంటే ఇన్ని చక్కటి ఆరోగ్య లాభాలు పొందొచ్చు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ ప్రథమ చికిత్సలు గృహ చికిత్సలు ఈ సమస్యలు ఈ గృహ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అలాంటప్పుడు మీ నాడి చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి వీటిని తగిన అనుపాన సహపానతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా సయోత్కంగా సమగ్రంగా తీసుకుందాం శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్ వంద శరత్తులు వంద హేమంతాలు వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి శుభం